మన తెలుగు సినిమాల్లో పాటలు వినిపిస్తూ ఉంటాయి. అంటే మాఘమాసం ఎప్పుడు వస్తుందో అని చెప్పేసి, అంటే మంచి ముహూర్తాలకి మాఘమాసాన్ని వేదికగా చేసుకుంటూ ఉంటారు. అది ఒక శుభముహూర్తాలకి ఒక సంకల్పంగా చాలా తరతరాలుగా వందల ఏళ్లుగా మన సంప్రదాయ జ్యోతిష్యులు పంచాంగకర్తలు నిర్ధారించడంతో చాలామంది కొత్తగా వివాహ బంధంలో అడుగుపెట్టాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఆ ముహూర్తాన్ని ఎంచుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు మాత్రం ఈ సంవత్సరము మాఘమాసంలో పూర్తిగా వివాహాలు జరగడానికి వీల్లేదు, శుభకార్యాలు అంటూ శుక్ర మౌఢ్యమి దీనికి ప్రధాన కారణం అంటూ పంచాంగకర్తలు జ్యోతిష శాస్త్రవేత్తలు నిర్ధారించడంతో చాలా అంటే నిజానికి ఈ కాలంలో అంటే ఇప్పుడున్నటువంటి మార్గశిర కాలం నుంచి పాల్గుణం మధ్య వరకు కూడా అంటే దాదాపు 2.5 నెలల పైచిలుకు ఈ ముహూర్తాలు పెట్టుకోవడానికి వివాహ ముహూర్తాలతో పాటు గృహప్రవేశాలకు కానీ శుభకార్యాలకు కానీ కాలం కాదు అంటూ స్పష్టంగా చెప్పేశారు. దీనికి నిజానికి ఒక శాస్త్రీయమైనటువంటి సిద్ధాంతాన్ని కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే మూఢం లేదా మౌఢ్యం ఎలా నిర్ణయిస్తారు, శుక్ర మౌఢ్యం ఎలా వస్తుంది అన్నప్పుడు నిజానికి మనకు ఉన్నటువంటి నవగ్రహాల్లో గురుడు, శుక్రుడు ఈ రెండు గ్రహాలు సూర్యుడికి చేరువలో సంచరించినప్పుడు ఈ గ్రహాలు బలహీనపడతాయి. అంటే గురుడు బలాన్ని నిజానికి వివాహాలకి ప్రధానమైనటువంటి హేతువుగా తీసుకుంటూ ఉంటారు. శుభకార్యాలకి గురువు బలంగా ఉండాలని చెప్తూ ఉంటారు. ఇక శుక్రుడు సుఖ సంతోషాలకి సిరి సంపదలకి ఆధారభూతంగా శాస్త్రీయులు చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో గురు శుక్రులు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మౌఢ్యం కాలంలో సూర్యుడికి దగ్గరగా ఉంటారు కనుక ఆ సమయంలో వివాహాలు జరపకూడదు అనేది ఈ మూఢానికి వెనుక ఉన్నటువంటి ఒక సిద్ధాంతంగా పండితులు నిర్వచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఎఫెక్ట్ ఫలితంగా నిజానికి మాఘంలో పెళ్ళిళ్ళు చేసుకోవాలి, పుష్యంలో పెళ్ళిళ్ళు చేసుకోవాలి, ఇలా రకరకాల ఫాల్గుణంలో కొంతవరకు చేసుకోవాలనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆశలకి గండిపడినట్లుగానే చెప్పాలి. దాదాపు దేశవ్యాప్తంగా ఈ ఇండస్ట్రీ ఏదైతే ఉందో మ్యారేజ్ కూడా ఇప్పుడు ఇండస్ట్రీకి మారింది. ఫంక్షన్ హాళ్ళు కావచ్చు, కాంట్రాక్ట్లు కావచ్చు, భోజనాలు కావచ్చు, తర్వాత మొత్తం వివాహాన్ని కూడా ఈవెంట్ తరహాలో నిర్వహించేటటువంటివి కావచ్చు. ఇలా అనేక సంస్థలు ఒక ఇండస్ట్రీ తరహాలో అభివృద్ధి చెంది ఆ ఇండస్ట్రీ అంచనా వేసిన ప్రకారము 40 లక్షల పైచిలుకు జంటలు ఈ వివాహ క్రతువులోకి అడుగు పెట్టలేకపోతున్నారు. అంటే దాదాపు 80 లక్షల మంది వధూవరులు కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి మూఢం అనేటటువంటిది ఆటంకంగా మారింది. అయితే వీరి యొక్క వ్యక్తిగత విషయాలు ఇవన్నీ, వ్యక్తిగత వివాహం ఇదంతా పక్కన పెడితే ఇండస్ట్రీ పరంగా చూస్తే కనుక ఈ వివాహాలకి చేసేటటువంటి ఖర్చు దాదాపు 15 నుంచి 17 లక్షల కోట్ల రూపాయల మేరకు ఉంటుంది అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. అంటే మనం నిజానికి చెప్పాలంటే దక్షిణ భారతదేశంలో తెలంగాణ 3 లక్షల కోట్లు, ఆంధ్రప్రదేశ్ 3 లక్షల కోట్లు, కర్ణాటక 5 లక్షల కోట్లు, ఇలా అంచనా వేస్తే కనుక దక్షిణ భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఏడాది కాలంలో చేసే బడ్జెట్ కంటే కూడా ఇది దాదాపు ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. ఇక కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ని తీసుకున్న 50 లక్షల కోట్ల రూపాయలు ఉంటే ఇప్పుడు 17 లక్షల కోట్ల వరకు ఈ వివాహాల మీద ప్రజలు చేసేటటువంటి ఖర్చు అంటే వివిధ రూపాల్లో కొంచెం సాధారణమైనటువంటి ప్రజలైతే 10 లక్షల నుంచి 20 లక్షలు, 25 లక్షలు చేస్తూ ఉంటారు. అంటే దిగువ మధ్య తరగతి స్థాయిలో కూడా, ఇంకా మధ్య తరగతి, ఎగువ మధ్య తరగతి రిచ్కి వెళ్తే అది కోటి రూపాయలు, 2 కోట్లు, 10 కోట్లు, 20 కోట్లు, 50 కోట్లు కూడా వివాహాలు ఖర్చు చేస్తున్నటువంటి ఉదంతాలు ఉన్నాయి. అందువల్ల యావరేజ్లో మాత్రం ఇప్పుడు ఈ ముహూర్తాలు ఆటంకం ఏర్పడడం వల్ల ఖర్చు అంటే ఈ బడ్జెట్ దీనికి సంబంధించి పెళ్ళిళ్ళకు పెట్టేటటువంటి బడ్జెట్కి సంబంధించి 17 లక్షల కోట్ల మేరకు ఇండస్ట్రీ స్తంభించిపోతుంది అనేటటువంటి అంచనాలు వెలువడుతూ ఉన్నాయి. ఇప్పటి నుంచి చూస్తే కనుక 80 రోజుల పైచిలకు ముహూర్తాలు ఉండవు ఈ రోజు నుంచి అని పండితులు నిర్ధారించారు. దీని వెనుక నిజానికి ఒక శాస్త్రీయ కోణం అంటే అధునాతనమైనటువంటి సైన్సు, సైంటిఫిక్ రీజన్స్ ఇవన్నీ రాకముందే ఒక అనుభవం ద్వారా అంటే కొన్ని తరాల పాటు అనుభవం ద్వారా అధ్యయనం చేసిన తర్వాత శుభముహూర్తానికి ఏది బాగుంటుంది దంపతులు కొత్త జీవితంలో అడుగుపెట్టడానికి అనేది అనుభవసారంగా నిర్ధారించుకున్న తర్వాత దానికి కొంత శాస్త్రాన్ని అంటే జ్యోతిష్యాన్ని, పంచాంగాన్ని జోడించి నిజానికి ఈ ముహూర్తాలు ఇది మంచి కాలం అనేది నిర్ధారించారు. అందుకే మాఘమాసంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి 2.5 కాలాల వ్యవధిలో, 2.5 నెలల వ్యవధిలో జరిగినటువంటి వివాహాల్లో కూడా 60% మాఘమాసంలోనే సాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు సాధారణంగా ప్రకృతిని, ఋతువులని, మనకు ఉండేటటువంటి మాసాలని వీటన్నిటిని అధ్యయనం చేసిన తర్వాతే ఈ ముహూర్తాలు అంటే శుభకాలం ఏది అనేది మన పూర్వీకులు అంటే ఈ సైన్స్ ఇంత మోడర్న్ అవ్వకుండా వైద్యశాస్త్రం మోడర్న్ అవ్వనప్పుడు నిర్ధారించారని చెప్పాలి. ఎందుకంటే సాధారణంగా మాఘమాసంలో పెళ్ళిళ్ళు ఎందుకు జరుగుతాయంటే మాఘమాసంలో పెళ్లి జరిగినటువంటి వధూవరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మళ్ళీ సంతానము జరిగేటటువంటి సమయానికి కార్తీకము ఆ టైంలోకి వీళ్ళ పిల్లలు పుడుతూ ఉంటారు. అంటే అప్పట్లో వైద్యశాస్త్రం ఇంతగా డెవలప్ అవ్వలేదు కనుక కొత్తగా అంటే తల్లి గర్భం నుంచి జన్మించినటువంటి శిశువుకి ప్రకృతి సహకరించాలి. ఎందుకంటే ఒక ప్రతికూలమైనటువంటి వాతావరణం ఉంటే జీవించే రేటు తగ్గిపోతుంది, అంటే మరణిస్తారు. అందువలన అప్పటికేమి వైద్యశాస్త్రం లేదు కనుక ఈనాటిలాగా పిల్లలకి సంబంధించి ప్రతిదాన్ని ఇంక్యుబేటర్లో పెట్టి పెంచడం ఇలాంటివి ఏమీ లేవు కనుక ఖచ్చితంగా వైద్యాన్ని మీద ఆధారపడకుండా ప్రకృతి మీద ఆధారపడే శిశువు బతకాల్సిన పరిస్థితి ఉండేది కనుక కార్తీక మాసం అనేది అటు తీవ్రమైనటువంటి ఎండలు కానీ, చలి కానీ, లేదంటే వర్షాలు కానీ ఉండనటువంటి ఒక సానుకూలమైనటువంటి వాతావరణం కాబట్టి ఆ టైంకి పిల్లలు పుట్టేలాగా ముహూర్తాలు అంటే పెట్టుకోవడం, మాఘంలో ముహూర్తం పెట్టుకోవడం అనేది ఒక ఆనవాయితీగా గతంలో కొన్ని తరాలు అధ్యయనం చేసిన తర్వాత మాఘంలో ముహూర్తం పెట్టుకుని పెళ్ళి దంపతులకి సంతానం ఉత్పత్తి జరిగినటువంటి ఆ రేషియో ఏదైతే ఉందో పెరగడం, అంటే వాళ్ళ యొక్క మరణాల రేటు తక్కువగా ఉండడము, వాళ్ళంతా కూడా శిశువులు పెరగడానికి అనుకూలమైన వాతావరణంతో ఉండడంతో సంతానం రేటు ఎక్కువగా ఉండడంతో దాన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని తరాల అధ్యయనం తర్వాత మాఘమాసం పెళ్ళిళ్ళకి శుభముహూర్తం అంటూ మన పూర్వీకులు నిర్ధారించారు. అయితే ఈ సైన్స్ అంతా కూడా ప్రకృతి అనుకూలత ఈ కాలంలో కలిస్తే కనుక ఆ తరువాత కాలంలో వీళ్ళకి పిల్లలు పుట్టేటటువంటి సమయానికి చాలా బాగుంటుంది. ఇవన్నీ సైన్స్ అంతటిని జోడిస్తే కొంతమంది వినొచ్చు, వినకపోవచ్చు, కొంతమంది ప్రశ్నించవచ్చు. అందువల్లనే సైన్స్ రూపంలో ఉండేటటువంటి విషయాన్ని సంప్రదాయము, జ్యోతిష్యము, పంచాంగము అనేటటువంటి దాంతో ముహూర్తాలు నిర్ణయించడంతో అది వందల ఏళ్ళుగా స్థిరపడిపోయినటువంటి వాస్తవం. అయితే దీని వెనక మాత్రం ప్రకృతికి సంబంధించినటువంటి అధ్యయనం కూడా, కొన్ని తరాల అధ్యయనం కూడా ముడిపడి ఉందనే మనం చెప్పాల్సి ఉంటుంది. అలాగే ఒక రకంగా చెప్పాలంటే ఆషాఢం పెళ్లి కొడుకు అంటారు. ఆషాఢంలో అమ్మాయి అబ్బాయి కలవకూడదు అనేటటువంటి నియమం వెనుక కూడా ఈ రకమైనటువంటి ఒక సంప్రదాయానికి వెనుక కూడా ఈ రకమైనటువంటి సైన్స్ లెక్కలు, అంటే ప్రకృతి అధ్యయనంతో కూడినటువంటి సైన్స్ లెక్కలే ఉన్నాయని చెప్పాలి. ఆషాఢంలో కనుక దంపతులు కలిస్తే పిల్లవాడు పుట్టేటటువంటి పిల్లవాడు ఒక్కసారిగా మండు వేసవి కాలంలో పుట్టేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ వేసవి కాలంలో పుట్టినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ యొక్క పెరిగే రేటు కానీ వాళ్ళు మళ్ళీ జీవించే రేటు కానీ చాలా తక్కువగా ఉంటుంది. అందువలనే ఆ ఆషాఢ మాసం అనే దాన్ని దంపతుల కలయికకు నిషిద్ధంగా మన పూర్వీకులు నిర్ధారించారు. అయితే ఇప్పుడున్నటువంటి సైన్సు, ఇప్పుడున్నటువంటి ఇంక్యుబేటర్ల ప్రపంచం, పిల్లలు ఎలాగన్నా సరే బతికించగలిగినటువంటి అధునాతనమైనటువంటి వైద్య శాస్త్రం కారణంగా వీటిలో అంటే ఇప్పుడు ఏ కాలంలోనా పుట్టినా చూసుకునేటటువంటి వైద్య శాస్త్రం వచ్చింది. కానీ ఇది రాకముందే ఈ ముహూర్తాల నిర్ణయం వెనుక ఆ రకమైనటువంటి కారణాలు, హేతువులు ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం కూడా ఇంకా అంటే భారతీయుల్లో విశ్వాసం ఎక్కువగా ఉంటుంది కనుక ఆనాడు ఉండేటటువంటి ఆనవాయితీ, ఆనాడు ఉండేటటువంటి అనుభవాల కారణంగా పెట్టినటువంటి ముహూర్తాలని నేటికి కూడా దాని వెనక ఉండేటటువంటి అర్థంతో కానీ పరమార్థంతో కానీ సంబంధం లేకుండానే ఒక విశ్వాసంగా ప్రజలు పాటిస్తూ వస్తున్నారు. అయితే వాస్తవికమైనటువంటి అంశాలు మాత్రము కొన్ని తరాల అనుభవంతో పుట్టినటువంటి అధ్యయనాల అంచనాల ఫలితంగా పుట్టినటువంటి ముహూర్తాలు ఇవన్నీ ఒక వైపు కనిపిస్తుంటే ఇప్పుడు ఉన్నటువంటి సైన్స్ మరోవైపు కనిపిస్తుంది. అయితే సైన్స్ కూడా పూర్తిగా తోసిపుచ్చలేని విధంగా మన పూర్వీకుల యొక్క అధ్యయనము, అనుభవాలు ఉండడం అనేది ఒక విశేషమైనటువంటి పరిణామంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ ముహూర్తాలు దాదాపు ఇప్పుడున్నటువంటి రోజుల్లో అమెరికాలో కానీ ఇతరత్ర విదేశాల్లో కానీ జీవిస్తున్నటువంటి వాళ్ళు ఒక 10 రోజుల్లో పని చేసుకుని, అంటే పెళ్లి కూడా ఒక విధంగా ఈవెంట్గా ఒక కార్యం కింద భావిస్తున్నారు కనుక చేసుకుని వెళ్ళిపోవాలనుకునేటటువంటి వాళ్ళు కూడా ఈ ముహూర్తం అనేటటువంటిది ప్రధానమైనటువంటి ఆటంకంగా మారింది. ఇదంతా ఒకవైపు ఉంటే కొన్ని లక్షల మంది ఈ మ్యారేజ్ ఇండస్ట్రీ మీద ఆధారపడి బ్రతుకుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ శుక్రమౌఢ్యం కారణంగా ఈ ఇటీవల కాలంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు 80 రోజుల పైచిలుకు ముహూర్తాలు ఆగిపోవడము, అందులోని మాఘమాసానికి కూడా ఈ మౌఢ్యమి దెబ్బ కొట్టేయడం అనేటటువంటిది ఒకవైపు ఏమో పరిశ్రమని, అంటే పరిశ్రమ అంటే వివాహాలు కుదిర్చే వాళ్ళని, తర్వాత కళ్యాణ మండపాలు ఏర్పాటు చేసే వాళ్ళని, ఫంక్షన్ హాళ్ళు, ఈవెంట్ మేనేజర్లు, ఆహార సరఫరాకు సంబంధించి అనేక రకాలైనటువంటి వ్యక్తులు, సంస్థలు, వ్యవస్థల మీద ప్రభావమే కాకుండా పురోహిత వర్గము పెళ్ళిళ్ళకు సంబంధించి ఏడాదికి సంబంధించిన సంపాదన అంతా కూడా ఈ ముహూర్తాల కాలంలోనే ఆర్జించేటటువంటి పండితులు ఎవరైతే ఉంటారో పురోహితులు, వాళ్ళకు కూడా వృత్తికి సంబంధించి కూడా కొంత ఆటంకకరమైనటువంటి పరిస్థితిగానే మనం చూడాల్సి ఉంటుంది.